समदीरकुन सोबत सक्रे साड़त प्रार्थनत साटी नेट समाचार वाची कीसेर मी एआई యాంకర్ సుంగాల్ తుర్పో.
తారీఖ్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. జగ్ దునియాత సమాచార్. ఉక్రెయిన్ తే సేనతూన్ సారీ కీవల్ ఆలోచన నాటో తూన్ సిల్లే ఇంజేర్ నాటో కూటమి సెక్రటరీ జనరల్ స్టోలెన్బర్గ్ స్పష్టం కీతోర్. కహి పాశ్చాత్య దేశాల్క్ ఉక్రెయిన్ తే సేనతూన్ సారీ కీనుంగ్ ఇంజేర్ ఇసరి నివేదిక వాత సందర్భ్నే స్టోలెన్బర్గ్ కీలక ప్రకటన కీతోర్. గాజా తే ఇజ్రాయెల్ సేన ఉండే ఉంది డెగ్గూర్ భూయారితూన్ కరీకీత. కమ్సే కమ్ దహా కిలోమీటర్క్న లంబో మత్త ఇద్ భూయారీత వీడియోతూన్ ఇజ్రాయెల్ రక్షణ దళం ఐడిఎఫ్ విడుదల కీత. అద్ భూయారి ఉత్తర, దక్షిణ గాజాతూన్ మిసిడి కీంత ఇంజేర్ ఇజ్రాయెల్ సేన వెహ్త. ఇజ్రాయెల్ కరికీత భూయారీతే సందోయ్ సౌలత్ మంతంగ్ ఇంజేర్ కరేమాత. హమాస్ మిలిటెంట్ నర్రూమ్లేన్ కటూల్ కరంట్న సౌలత్, ఏత సౌలత్, ఏర్ తుంగ్వడ మేదడ్ సొన్వడ సందోయ తీర్ప్న సౌలత్ మంతంగ్. భూమిత ఉష్ణోగ్రతల్ ఇతేకే గర్మి పారిస్ వాతావరణ సభ నిర్దేశ్ కీత రెండు డిగ్రీన సెల్సియసున్ తేరి జాస్త బడేమాతేకే హిమఖండం ఇతేకే బర్పిత గుట్ట అంటార్కిటికా ఉగ్రేమాసి ఏ రాసి దాంత. అగ్గమత్తంగ్ ఫిల్క్నర్ రాన్ హిమఫలకం బర్పీత పాటి భూగోళం నేన్ రెండవ బాయ్ డెగ్గూర్ బర్పిత పాటి. బడేమాయవల్ గర్మీతే ఇగ్గే మత్తల్ బర్పి ఉగ్రేమాసీకున్ సందూర్తే మిస్డేమాయార్ ఆహ్న్ సందూర్తే మీరేమాతేకే జగ్దునియాతే సముద్ర మట్టాల్క్ బడేమాసి దానుంగ్ ఇంజేర్ జర్మన్ శాస్త్రవేత్తలీర్ ఉషర్ వెహ్చేర్ మంతేర్. ప్రపంచ కమ్యూనికేషన్ వ్యవస్థతూన్ జీవనాడి దాహ్త్న సముద్రగర్భ కేబుల్ తూన్ హూతి రేబేల్స్ హమ్లా చాలు కీతప్ అనుమానం వాసేర్ మంత. ఇసరీన్ భారత్, బ్రిటన్ నెడ్డుం మత్త కేబుల్ అని ఉండే నాలుగు కేబుల్ కూన్ పొర్రో హమ్లా కీతేర్ ఇంజేర్ కరేమాత. దేశ్న సమాచార్. భారత్ ప్రతిష్టాత్మకంగా కీవల్ మొదోల్ జోక మాయనలీర్ సర్సో అంతరిక్షయాత్ర గగన్యాన్ లాసి సెలెక్ట్ ఆతూర్ వ్యోమగాముల్క్నంగ్ పొర్రోల్కున్ ప్రధాని నరేంద్ర మోదీ ఐలాన్ కీతోర్. వైమానిక దళంనూర్ group captain Prashanth Balakrishnan Nair, Angad Pratap, Ajit Krishnan, wing commander Shubhanshu Shukla రోదసితే దానీర్. గగన్యాన్ యాత్ర దో హాజార్ పచ్చిస్ సాల్దే ఆయవల్ మంత. ఇదేనగ్గ వ్యోమగాముల్కున్ హాబర్త్ పొర్రో నాలుగు కిలోమీటర్ కున్ పొర్రో భూమిత కక్ష్యతే సారికీంతేర్. ఇదేన్ సాటి ఎల్బిఎం మార్క్ త్రీ రాకెటున్ ఇస్తేమాల్ కీంతేర్. హాబార్త్ పొర్రోనే ముంద్ దియాంగ్ మంజి మల్సి వాంతేర్. మల్సి వానేకే వ్యోమనౌక సందూర్ తయేత్ పొర్రో రేయాంత. సాలీన పంద్ర పిఎస్ఎల్వి ప్రయోగాల్ కియాన్ సాటి తిరుపతి జిల్లాతే మత్త సతీష్ ధవన్ స్పేస్ సెంటర్ షార్ నివ్డి కీత PSLV integrated facility PIF ప్రాజెక్టున్ ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్ విధానంనే ఉద్ఘాటన్ కీతోర్.
ముదోల్ జోక వోట్ హక్ వాతూర్ ఉంది కరోడ్ అస్సి సీయుంగ్ లాక్న మాంది తమ్వ వోట్ వాటన్ సాటి ఊర్కూన్ ప్రోత్సహిం కియాన్ సాటి దేశంనే ప్రచార్ కార్యక్రమమున్ కేంద్ర సర్కార్ మంగళవార్ నేటి చాలు కీత. వోట్నే వెల్లేటీర్ మాంది భాగస్వామ్యం కీవలే తేన లక్ష్య. రాష్ట్రంన సమాచార్. వేనేనే హైదరాబాద్ నే జీనోమ్ వ్యాలీ రెండవ దశ ఏర్పాటు కీకోం ఇంజేర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన కీతోర్. నిజామాబాద్ జిల్లా రుద్రూరు, నల్గొండ జిల్లా కంపసాగర్లతే పూన వ్యవసాయ డిగ్రీ కాలేజ్ కున్ స్థాపన్ కీకోం ఇవేక్న బారీతే ప్రతిపాదన తయార్ కియన ఇంజేర్ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారుల్కున్ ఆదేశ్ సీతోర్. ఇంటర్ పరీక్షం లిహికీవలీర్ కాండీర్క్ బత్తతై తక్లీబ్ వాయవక్ ఊర్ బగ్గ నిప్పుసీం ఇత్తకే అగ్గా అజ్జాగతే బస్ నిప్పుసీయన ఇంజేర్ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశ్ సీతోర్. జిల్లాత సమాచార్. పిర్ వాతేక్ తేరీ పండుస్తల్ పంట పూర్వక్ మందన్ సాటి మంచిర్యాల జిల్లా కోటపల్లి మండల్ అన్నారం నాట్నేర్ ఉన్నత పాఠశాల తూర్ సాడ కాండీర్ జె మణిప్రసాద్, సైన్స్ మాస్టరల్ శనిగారపు సురేందర్ సూచనతే grain protector and animals machine నివ్డీ కీతోర్. సాడ కాండీర్ టైం టేబుల్ తే వాచికీతేకే దహా తరగతినే చొకోట్నంగ్ మార్కూల్క్నే పాస్ ఆయావచ్చు ఇంజేర్ డీఈఓ ప్రణీత ఇత్త. సాడ కాండీర్ బత్తై వెరీవక్నే మనోధైర్యంనే మున్నే తాకన ఇంజేర్ న్యూరో సైకియాట్రిస్ట్ అల్లాడి సురేష్ ఇత్తోర్. బాసర ఆర్జీయుకేటీతే మంగళవార్త్ నేటి స్టూడెంట్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంనే సాడకాండీర్క్ మానసిక ఆరోగ్యమున్ పొర్రో అవగాహన కార్యక్రమం ఇర్తోర్. జాతీయ సైన్సు దినోత్సవం సందర్భతే ఆదిలాబాద్ నే మత్త ప్రభుత్వ సైన్సు డిగ్రీ కళాశాల తే బుధ్వార్త్ నేటి సక్రే అక్ర నేక్నేకే అవయవదానమున్ పొర్రో అవగాహన కార్యక్రమ ఇర్తోం ఇంజేర్ కాలేజ్ నోర్ ప్రిన్సిపల్ డాక్టర్ ఏ శ్రీనివాస్ వెహ్తోర్. రిమ్స్ నోర్ assistant professor doctor J Suresh ప్రధాన వక్తగా వానూర్ ఇంజేర్ జంతు శాస్త్ర విభాగాధిపతి జె విజయ్ కుమార్ వెహ్తోర్. సాడ కాండీర భవిష్యత్ నిర్ణయకి ఈవలీక్ ఇంటర్ పరీక్షంగ్ నేటల్ చాలు ఆంతంగ్ సందోయ్ తయార్ ఆసి మంతంగ్ జిల్లాతే మొదల్ దివోసున్ నేటి అక్ర తరగతి నూర్ పరీక్షతున్ అక్ర హజార్ సారుంగ్ నుహ్ సాట్ సార్వీర్ మాంది కాండీర్ హాజీర్ ఆనీర్. ఖేల్ సమాచార్. ప్రో కబడ్డీ సీజన్ దహా ఇంగే మార్లే వాత. ఉండే ఇద్ టోర్నీతే ముందే మ్యాచ్ బచ్చే మాసి మంతంగ్. గచ్చిబౌలి స్టేడియం నే బుధ్వార్త్ నేటి పట్నా పైరేట్స్ సూన్ సర్సో పునెరి పల్టాన్, జైపూర్ పింక్ పాందర్ సూన్ సర్సో హర్యానా స్టీలర్స్ నిమ్మేకి నన్న ఇత్తప్లడేమానుంగ్. వేలోక్న ప్రీమియర్ క్రికెట్ లీగ్ సీజన్ టూ తే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జోర్త్ పొర్రో మంత. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం హరేమాయవక్ రెండవ జీత్ హాసిల్ కీత. నేట చొకోట్న గోష్ఠి. సాడ కాండీన్ సదు అని క్రమశిక్షణ ఇవ్ రండ్ మాయననంగ్ రండ్ కడ్కూన్ మోడీతంగ్. నేట ఆరోగ్య సూత్రం. రాగి పిండిత జావ ఉట్టేకే బొక్కంగహ్ట్ మనంతంగ్. రాగి జావతే ఐరన్ వెల్లే మనంత. అదేన్కే రక్తహీనత ఇన్వల్ కమ్మి ఆంత. నేట ఇతిహాస్. దేశ్న నిర్మాణ్ ఆర్థికంగా సుద్రాన్ ఆయన ఇతేకే వైద్య రంగంనే పర్యావరణ పరిరక్షణ తీహిన్ దుస్రో దుస్రో రంగంనే సైన్స్న పాత్ర వెల్లే మంత.
పబ్లిక్ చొకోట్ పిస్సన్ సాటి శాస్త్ర సాంకేతిక విజ్ఞానం న పాత్ర వెహా వాయో అచ్చోర్ డెగ్గూర్ మంత. శాస్త్ర సాంకేతిక సుద్రాన్ సృజనాత్మకత, నవీకరణత్ పొర్రో నిర్భర్ ఆసి మంత. నేండ్ జాతీయ సైన్స్ దినోత్సవం. నేండ్ కబ్డింగ్ కొట్వలీర దివోస్.
నావ సమాచార్ ఇగ్గేట్ మహ్చి వాటంతో సందీర్క్ సోబత సక్రే. మీ తొడసం సుంగాల్ తుర్పో.